చిత్తూరు నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి గురజాల జగన్ మోహన్ సతీమణి శ్రీమతి ప్రతిమ ఎన్నికల ప్రచారాల్లో భాగంగా చిత్తూరు నగరం రాంనగర్ కాలనీ ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డుల్లో పర్యటించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు నాయకులతో కలిసి ప్రచార కార్యక్రమాల్లో ప్రతిమ పాల్గొన్నారు.
మీరు ఇంకొంతమంది చెప్పి ఓటేయించాలా సార్? మంచి మ- మంచి గెలుపు వచ్చేట్టుగా చేయాలా? మీరు రండి.
సూపర్ సిక్స్ పథకాలు దాంట్లో ఇచ్చున్నది ఏమా చూసి ఇతర సైకిల్ గుర్తు ఓటేయండమ్మా. మార్పు అనేది తెచ్చారంటే మన భవిష్యత్తు బాగా బంగారు బాట మీద వెళ్తుంది. ఓకేనా? మొట్టమొదటి
బాయ్, ఇట్లా చూడు బాయ్. ఉండు బాయ్. ఏం బాయ్, అందరికి చెప్పు వరుసగా, ఎవరెవరు మన వాళ్ళకి అందరికీ నీకు చెప్పిన తెల్లవారుతోనే వాళ్ళందరికీ చేసేస్తారు. చేస్తా చేస్తా.
మా సైకిల్ గుర్తు ఓటేయండి, వాడు వేరైనా కూడా మందే. ఓకేనా బాబు? సైకిల్ గుర్తు ఓటేయండి బాబు. అమ్మా నాన్న చెప్పండి, అన్నదమ్మ చెప్పండి. మా సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా. నాలుగు రూపాయలు పెన్షన్ ఏప్రిల్ నుంచి.
సైకిల్ సైకిల్ ఎవరికేస్తారు ఓటు? ఎవరికేస్తారు ఓటు? నాలుగు వేలు వస్తుంది పెన్షన్, సరేనా? ఆల్రెడీ ఈ మంత్ పెంచేసారు. ఏప్రిల్ది, మేది, జూన్ది మూడు నెలలు కలిపి జూలై నెల ఏడు వేలు వస్తుంది. సైకిల్ గుర్తు కోటేయాల, సరేవా? సైకిల్ గుర్తు కోటైనవా?
మార్పు కావాలి. మీరే కావాల్సింది.